శ్రీ గురుభ్యో నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు vasantha panchami సందర్భంగా మనమందరము సరస్వతీదేవికి సంబంధించి ఒక చక్కని గీతాన్ని నేర్చుకుందాము. ఆ నుండి బండీరా వరకు అక్షరాలలో కొలువైన అమ్మవారి రూపం, అమ్మవారి రూపాన్ని ఆవిష్కరించే అక్షరాల స్వరూపం, అక్షరాలలో కొలువైన అమ్మవారి రూప వైభవం, అక్షరాలలో ఒదిగిన అక్షర స్వరూపిణికి నీరాజనం ఈ గీతం. మరి ఆ పాటేంటో చూద్దామా? అద్దమంటి ఆలు అమ్మవారి చెక్కిళ్ళు, తల్లి బుగ్గ నిమిరినట్టు దిద్దుతారు పిల్లలు. ఆమె చేతిలోన చిలుకయి, ఇంకొక చేతి జపమాలాయి, జ్ఞానమొసగు పుస్తకాలు ఊలు, హంసవాహనాలు అరు అరులు, అలు అలు ఏ ఏ I O ఓ ఔ ముంగురులు, వీణాశ్రుతులే అం అహా, తెలితామర పీఠమే బండీరా, పాదాలకు పారాణి అళ, వంపుల వడ్డాణమే అణ, వజ్రపుటుంగరమేక్ష, ఎరలవలు శేషసహలు పాదాలకు మువ్వలు, న్యాయినీ నామాఘా చిరు సవ్వడులు, చెవులకు రవ్వల దుద్దులు దా ధ, తన ముంగిట జేగంట థా, ముచ్చపు ముక్కు పోగుట, నవ్వినప్పుడు బుగ్గ సొట్టట, గాజుల గలగలలే చాచా చా జా జా జా, వన్నెల అరవంకీలే డాఢా, సువర్ణ కిరీటమేగా, సిగను విరియు మల్లెరెమ్మత, సుందర సుధానదీ గమనమేక, పురివిప్పిన పెంపుడు నెమలిక, జయశంఖారవములే పాప బాభ, నుదుట వెలుగు చంద్రరేఖ అరసున్నా, అద్దమంటి ఆలు అమ్మవారి చెక్కిళ్ళు, తల్లి బుగ్గ నిమిరినట్టు దిద్దుతారు పిల్లలు, తల్లి బుగ్గ నిమిరినట్టు దిద్దుతారు పిల్లలు. శ్రీమాత్రే నమః.